శ్రీ శివాయ గురవే నమః. మన బాలయోగీశ్వర భగవాన్ గారి గురించి చిన్నప్పటి విషయం ఒక సంగతి ఆ భగవాన్ గారి ఆశీర్వచనంతో ఇప్పుడు నేను చెప్దామని అనుకుంటున్నాను. ఏమిటంటే ఆ బాలభగవాన్ ఈశ్వర గారు చిన్నప్పుడే 5 ఏళ్ళకే ఆయన అలా ఆవుల్ని కాచుకుంటూ వెళ్ళిపోయి పరశు శిఖర క్షేత్రంలో ఉండి తపస్సు చేస్తుండగా తర్వాత వాళ్ళ అమ్మగారికి నాన్నగారికి తెలిసింది కదా. తెలిసిన తర్వాత వాళ్ళు ఆ పిల్లవాడిని చూసుకొని చాలా బాధపడతారు. అయ్యో చిన్న పిల్లవాడే, బాలుడే, పసివాడు, అసలు ఎలా పడుకుంటాడు, ఎలా ఎవరు పెడతారు, అంత అడవి, అక్కడ ఏమీ లేదు, చలేస్తే ఎట్లా, వాన వస్తే ఎట్లా, ఎండ వస్తే ఎట్లాగో, మరి చిన్నపిల్లలు సహజంగా తల్లిదండ్రుల దగ్గర ఉంటారు కదా, అలాంటిది ఒంటరిగా ఎలా ఉంటున్నాడు, అందులో ఒక్కగానొక్క కొడుకు లేక లేక పుట్టాడు, దేవుళ్ళకు మొక్కుకోగాను అని సావిత్రాబాయి వాళ్ళ నాన్నగారు రామారావు మహారాజు గారు ఎంతో బాధపడుతూ ఉండేవారన్నమాట. బాధపడుతూ ఈ పిల్లవాడిని ఎలా రక్షించుకోవాలి, చిన్న పిల్లవాడు ఎలా రక్షించుకోవాలి, క్రూర మృగాలుంటాయి అడవిలో, పాములు తేళ్ళు ఉంటాయి, జనసంచారం ఉండదు అని ఆ తల్లి కంటికి మింటికి ఏడుస్తూ చాలా చాలా సహజం కదా ప్రతి తల్లికి పిల్లవాడు కాస్త ఒక 10 నిమిషాలు ఆటలకు పోయి రాకపోతేనే బాధగా ఉంటుంది. అలాంటిది బాలమహారాజు 5 సంవత్సరాలప్పుడు ఎక్కడో కొండ మీద దట్టమైన అడవిలో క్రూర మృగాలు, పాములు అన్నీ ఉండే చోట ఉన్నాడండి. ఆ మహాతల్లికి ఎంత శోకం, ఎంత బాధగా ఉంటుంది, మన వర్ణనాతీతం. నిజంగా తలుచుకుంటే చాలా బాధ వేస్తుంది కదా. అలాంటి ఆవిడ ఇలా బాధపడుతూ ఉంటుంది. సరిగ్గా అన్నం తినరు ఆవిడ, తండ్రి గారు కూడా అంతే, నిద్రపోదు ఆవిడ. కనిపించిన వాళ్ళందరికీ చెప్పుకుంటూ దేవుళ్ళకి మొక్కుకుంటూ, వాళ్ళ ఇంట్లో కృష్ణ విగ్రహం ఉందని చెప్పా కదా పండరినాథుడి, ఆ విగ్రహాన్ని పూజ చేసుకుంటూ ఎప్పుడు భగవన్నామం చేసుకుంటూ ఇలా బాధపడుతూ ఉంటుందన్నమాట. ఆ తల్లిగారు నిజంగా బాధపడిన రోజు లేదు. పాములు, తేళ్ళు, మృగాలు అసలు ఒకట ఎన్ని ఉంటాయి అడవంటేను. అలాంటి చోట ఉండేటప్పటికీ ఆవిడ ఏడవని రోజు లేదు. ఆవిడ తిండి తినలేరు, కూర్చోలేరు, నుంచోలేరు, పాపం నిద్రపోలేరు. ఇలా ఉండంగా ఒక రోజున ఆవిడకి అప్పుడు భగవన్నామం చేసుకుంటూ ఉంటారు కదా ఆవిడ కూడా మీరాబాయి లాగానే. ఆవిడ ఒక రోజున నిద్రలో ఆవిడకి రాముడు, లక్ష్మణుడు, సీతమ్మవారు ముగ్గురు కనిపిస్తారు. కనిపించి ఆ కలలో లక్ష్మణుడు ఆవిడతో మాట్లాడతాడు. అమ్మ, నీ కొడుకు నిజంగా శివుడి అవతారము మీకు ఆ భగవంతుడి వరం వల్ల పుట్టాడు బాలభగవాన్. అతను రామచంద్రుడే ఆయన్ని కరుణించాడు, శివుడు కరుణించాడు, మీరు ఎందుకంత బాధపడతారు అని కలలో లక్ష్మణుడు ఆయన ఆవిడికి చెప్తాడనమాట. ఆవిడ లేచి దబ్బును లేచి, ఆహా నిజంగా నాకు లక్ష్మణుడు అభయం ఇచ్చాడా అని కొంచెం ఊరటిల్లుతుందనమాట. ఇది ఎలా ఉందంటే ఆ రోజుల్లో రామదాసుని పాపం తానీషా జైల్లో పడేసి పన్ను చెల్లించడం లేదని, రాముల వారి గుడి కడతాడు కదా, పన్ను చెల్లించలేదని చెప్పేసి ఆయన్ని ఒక చీకటి గుహలో పైన కొండలో, ఇక్కడ కూడా ఉంది కదా ఇప్పటికీను హైదరాబాద్లో పడేసి కొట్టి ఎంతో బాధలు పెడుతుంటే ఆయన భార్య ఎంత బాధపడుతుందో, అమ్మ సీతమ్మ తల్లి అని వేడుకుంటుంది రామచంద్రుని సీతమ్మ వారిని వేడుకొని ఆవిడ నిజంగా చెప్పలేని దుఃఖంతో ఉన్నప్పుడు ఆ బాధకి రామదాసు మొర వినలేదు కానీ ఆ రామదాసు భార్య మొర సీతారామలక్ష్మణులు విని, ఆ రాముడు లక్ష్మణుడు సీత వీళ్ళందరూ విని అప్పుడు వాళ్ళు అనుకుంటారనమాట, తానీషాకి కల్లోకి రాముడు లక్ష్మణుడు వచ్చి మేము రామోజీ లక్ష్మోజీ మేము రామదాసు దగ్గర ఉండేవాళ్ళం, ఆయనకి సేవ చేసుకుంటూ ఉంటాం మేము, ఇదిగో నీ ధనం అని చెప్పేసి వాళ్ళు ఏం చేస్తారు, నీలమేఘ శ్యామల్లే వాళ్ళు మెరిసిపోతూ ఉంటారు ఇద్దరు అనమాట. ఒకళ్ళు నల్లగా ఒకళ్ళు తెల్లగా. లక్ష్మణుడేమో తెల్లగా ఉంటాడు, రామచంద్రమూర్తి ఏమో నీలంగా ఉంటారు. ఇక బంగారపు రాసులు ఇదిగో లెక్క పెట్టుకొని డబ్బులు అని చెప్పి మాడలను ఆ రోజుల్లో రామచంద్రమూర్తి ముద్రలతో బంగారపు నాణ్యాలు ఉంటాయి, అవి కల్లో కుమ్మరించి వెళ్ళిపోతారనమాట. ఆ రోజున ఆవిడ ఎంత నిజంగా ఆ చూసి ఆ తానీషాకి ఆ రామదర్శనం లక్ష్మణ దర్శనం అయ్యి ఉలిక్కిపడి లేచి చూస్తే నిజంగా అలాగే జరిగి ఉంటుంది. ఆ మొర చూసారా, భగవంతుడు ఆ రామదాసు భార్య మొరకి ఎలా వచ్చి అనుగ్రహించారో అలాగే సావిత్రిబాయికి కూడా ఆ మొర ఆలకించి వచ్చి రామలక్ష్మణులు నీ కొడుకు మహానుభావుడు, నువ్వేమి చింత చెందకు అని చెప్పి చెప్పి వెళ్తారు. ఇదంతా ఆశ్చర్యం కదా నిజంగాను. దైవాంశ సంభూతులకి లోక కళ్యాణం కోసం ఈ భూమి మీద వచ్చినందుకు నిజంగా ఇలాగే మనకు కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఇవన్నీ మనం అనుగ్రహించి గురువు యందు భక్తి శ్రద్ధలతో శరణాగతితో ఉండాలి. ఇదంతా భగవాన్ గారే నా చేత చెప్పిస్తున్నారు. అలా సావిత్రిబాయికి రాముడు లక్ష్మణుడు కనిపించి లక్ష్మణుడు ఆవిడికి అభయహస్తం ఇస్తాడనమాట. నీ కొడుకు ఏమీ కాదమ్మా అని అభయహస్తం ఇచ్చేటప్పటికి ఆవిడ చాలా చాలా ఆనందించి ఆవిడ ఊరటిల్లుతుంది.
చూసారా, భగవాన్ గారికి చిన్నప్పటి నుంచి ఆ భగవంతుడు ఎలా కాపాడుతున్నాడో. ఆ తల్లిదండ్రులకు కూడా ఆ భగవంతుడు కనిపించారంటే వాళ్ళెంత పుణ్యం చేసుకున్నారో కదా. హరహర మహాదేవ్. తాడేపల్లి విజయ.